Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు, ఈ మీడియాలు అయితే పలకడం జరిగింది నాసిక్లో. One eighty rupees to two fifty rupees Nashik second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే నెంబర్ వన్ ఐటలు అయితే పడడం జరిగింది. Two seventy rupees to three fifty rupees first quality and top items Nashik tomato rates. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేటు మూడు వందల యాభై రూపాయలు, three fifty rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.